విదేశాల్లో ఉద్యోగం చేస్తున్నాం, కోట్ల ఆస్తి సంపాదించాం అని చెప్పి చాలామంది ఎన్ఆర్ఐలు మన దేశంలో ఉన్న యువతులను పెళ్లి చేసుకుంటున్నారు. ఈ క్రమంలో అమ్మాయిల తల్లిదండ్రులు కూడా సదరు యువకుడు ఎలాంటివాడు అని ఆలోచించకుండా వెనక ముందు చూడకుండా లక్షలు లక్షలు కట్నంగా ఇచ్చి తమ కూతుళ్ళ పెళ్లిళ్ళు చేస్తున్నారు. అయితే ఇంతవరకు బాగానే ఉంది. కానీ సదరు ఎన్ఆర్ఐ అల్లుడు తమ అమ్మాయిని గర్భవతిని చేసి లేదా మరేదైనా కారణాల వల్ల ఆమెను వదిలేసి విదేశాలకు చెక్కేశాడనుకోండి, అలాంటి సమయంలో ఏం చేయాలి? నేటి తరుణంలో చాలామంది అమ్మాయిలు ఇలాంటి ఇబ్బందినే ఎదుర్కొంటున్నారు, తీవ్ర సమస్యల బారిన పడుతున్నారు. అయితే కేంద్ర ప్రభుత్వం త్వరలో ఇలాంటి యువతులకు సపోర్టుగా ఓ కొత్త చట్టాన్ని తేనుంది. అదేంటంటే ఎన్ఆర్ఐలు ఎవరైనా సరే ఇండియాలో అమ్మాయిలను పెళ్లి చేసుకుని వారితో కొంతకాలం గడిపి అనంతరం వారిని వదిలించుకొని విదేశాలకు వెళ్ళి ఇక వారు తిరిగి రాకపోతే అలాంటి వారికి ఇండియాలో ఉండే ఆస్తులను ప్రభుత్వం అటాచ్ చేస్తుంది. మొదటి మూడు సార్లు అలాంటి ఎన్ఆర్ఐలకు కేంద్రం నోటీసులు పంపుతుంది. సదరు ఎన్ఆర్ఐని తప్పించుకొని తిరుగుతున్నాడని భావించి అతనిపై కేసు నమోదు చేస్తారు. అంతేకాదు, అతనికి ఇండియాలో ఉన్న ఆస్తులను స్వాధీనం చేసుకుంటారు. ఈ చట్టాన్ని త్వరలోనే అమలులోకి తేనున్నారు. దీనిపై ఇప్పటికే కేంద్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి మేనకా గాంధీ ఆధ్వర్యంలో కసరత్తులు జరుగుతున్నాయి. ఈ క్రమంలో త్వరలోనే ఈ చట్టాన్ని అమల్లోకి తేనున్నారు. ఇది అమల్లోకి వస్తే అప్పుడు ఎన్ఆర్ఐల బారిన పడి ఇబ్బందులకు గురవుతున్న మహిళలకు ఊరట కలుగుతుంది. దేశంలో ఇప్పటికే మహిళలను వదిలేసిన అలాంటి ఎన్ఆర్ఐల కేసులు మూడు వేల మూడు వందల ఇరవై ఎనిమిది వరకు ఉన్నాయట. ఈ క్రమంలో ఈ చట్టం అమల్లోకి వస్తే అప్పుడు అలాంటి మహిళలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఏది ఏమైనా ఈ చట్టం వల్ల ఎన్ఆర్ఐ సంబంధాల్లో కొంతవరకు మోసాలు తగ్గుతాయని భావించాలి.
ఈ video కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం remix king channel ని సబ్స్క్రైబ్ చేయండి.